వేసవి కాలంలో ఆరోగ్యరీత్యా తీసుకోవలసిన జాగ్రత్తలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. ముఖ్యంగా శారీరక శ్రమ చేసేవారు, వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీలు మరియు దీర్ఘకాలిక రోగులు మరింతగా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఈ వేడి ఉష్ణోగ్రతలు బయట ఉండే ఎక్కువ కొలది ఏంటంటే మన శరీరం నుంచి నీరు తగ్గిపోతుంది, చెమట రూపంలో ఎక్కువగా కోల్పోతాం. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ కోల్పోయిన నీటిని మనము భర్తీ చేయాలి. మనం పనిలో నిమగ్నం అయిపోతాం. నిమగ్నం అయిపోయినప్పుడు ప్రతి చెమట ఎక్కువ పడుతుందంటే మధ్య మధ్యలో కొద్దిగా వెంటనే వాటర్ తాగకుండా కొద్దిగా నీళ్ళలో సేద తీరి ఒక్క నిమిషం సేద తీరి నీరు తాగడం అలవాటు చేసుకోవాలి. అదే ఆయాసం మీద వాటర్ తాగడం అలా చేయకండి. కొద్ది
సాధ్యమైనంత వరకు తెలుపు, లేత రంగు, పలుచని కాటన్ వస్త్రాలు ధరించాలి.
ఆహారం నియమాలు ఖచ్చితంగా మార్చుకోవాలి. సాధ్యమైనంత మాంసాహారాలు, నూనె పదార్థాలతో కూడినవి సాధ్యమైనంత తగ్గించాలి పూర్తిగా. ముఖ్యంగా మనం ఏంటంటే బయటికి ఏదైనా క్యాంపులు వెళ్ళేటప్పుడు కానీ ఖచ్చితంగా మన దగ్గర నీరు అనేది ఉంచుకోవాలి. బయట ఎక్కడ పడితే డ్రింకులు తాగినా కూడా అది ఆరోగ్యకరం కాదు. ఈ సోడాలని, డ్రింకులని ఇవన్నీ చాలా ఆరోగ్యం మీద చాలా ప్రభావం చూపిస్తాయి అన్నమాట. అందుకు మన దగ్గర నీరు, ఆ నీటిలో కొద్దిగా నిమ్మరసం లాంటిది నిమ్మరసం లాంటి కలుపుకోవచ్చు, లేదా కొద్దిగా సాల్ట్, షుగర్ కూడా వేసుకొని తీసుకెళ్ళచ్చు. లేని పక్షంలో మన ఓఆర్ఎస్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటే ఓఆర్ఎస్ ఆ సందర్భంలో వే వేసుకుంటాం. ఇది కొద్ది కొద్దిగా దాహంతో నిమిత్తం లేకుండా అందరూ ఏం చేయాలంటే ప్రతి గంట గంటకి నీరు కొద్ది కొద్దిగా తాగుతుండాలి. కొంతమంది ఏం చేస్తారంటే మూడు నాలుగు గంటలు పూర్తిగా నీరు తాగకుండా ఒకసారి దాహం వేసినప్పుడు నాలుగైదు గ్లాసులు ఒకేసారి తాగడం కూడా మంచి పద్ధతి కాదు. ఈ శాకాహారం అనేది చాలా వరకు ఉపయోగించాలి. అంటే దాహం వేసే ఆహారాన్ని తగ్గించుకోవాలి.
దాహం తగ్గించే ఆహారానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి. తాజా ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. అలాగే దోస, కీరా దోస, కర్బూజా.
తోటలో ఉన్న బొప్పాయి బొప్పాయి ఉంటాయి, జామ ఉంటాయి, ఇలా చిన్న చిన్న అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ మధ్య మధ్యలో తీసుకోవడం. అలాగే మన దగ్గర నిమ్మకాయ నిమ్మ నిమ్మకాయలు అనేది అందరికీ చౌకగా లభించి అందుబాటులో ఉండేవి. సో అది ఖచ్చితంగా ఇంటి దగ్గర పెట్టుకోండి. రోజుకు ఒక గ్లాసు నిమ్మరసం అనేది చాలా మంచిది. మంచిది ఉపశమనం కలిగించింది అంటే నిమ్మరసం బెస్ట్ అన్నమాట. అందులో విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి అనేది మనకి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. వడదెబ్బ ఇలాంటి సమస్యల్ని చాలా వరకు నివారిస్తుంది. ఇప్పుడు ఎండలు అక్కడ అక్కడ పనిచేస్తున్నారు, సడన్గా జుమించిపోయారు జుమించిపోయారు అంట మనం సామాన్లు. వెంటనే
కూర్చోబెడతాం సార్. కూర్చోబెట్టి మొత్తం మరి నేడుండి నేరులో కూర్చోబెడతాం,
ఎక్కడ కూర్చోబెట్టాలి? ఆ దగ్గరలో మనకి, కానీ చెట్టు కింద చల్లదనం ఎక్కువ ఉంటది. ఇంకోటి చదువు ఇక్కడ నుంచి కావాల్సినంత ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. సో ఇలాంటి వ్యక్తిని చెట్టు కింద తీసుకో తీసుకొచ్చి
మంచినీళ్ళు పెడతాం.
ఆయన మరి ఏ పొజిషన్ ఉన్నారో చూడాలి కదా, మెలకుగా ఉన్నారా లేకపోతే. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇలా పడిపోయిన వ్యక్తి ఏం చేస్తాం, కొద్దిగా ఇలా ఒళ్ళు ఒళ్ళో కూర్చోబెట్టాలి. ఇలా జస్ట్ ఒళ్ళో జస్ట్ కూర్చోబెట్టి ఒళ్ళో పెట్టుకోవాలి. ఎవరిదైనా ఎవరు ఒళ్ళో పెడితే
ఒళ్ళంతా చూడాలి.
తుడిచి గాలి ఆడేలా చూసుకోవాలి.
స్పృహలో ఉన్నప్పుడు మాత్రమే నీరు లేదా ఓఆర్ఎస్ త్రాగించాలి. అవసరమైతే దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్ళాలి.
ఓఆర్ఎస్ ప్యాకెట్లు అనేది అందుబాటులో ఉన్నాయి. లీటర్ నీరు అంటే మనకి అందరి దగ్గర ఇప్పుడు బాటిల్ ఉన్నాయి కాబట్టి కొలత ఈజీగా. లేని పక్షంలో లేని పక్షంలో సాధారణ గ్లాసులు ఐదు గ్లాసులు నీరు వేయాలి. సో ఒక లీటర్ నీరు నీరు చాలా స్వచ్ఛంగా ఉండాలి.
డీహైడ్రేషన్, వడదెబ్బకు గురైన సందర్భాల్లో కోల్పోయిన నీరు, లవణాలను భర్తీ చేయడానికి వెంటనే మనం ఈ ఓఆర్ఎస్ ద్రావణాన్ని తీసుకోవాలి.
ఒక లీటర్ నీటి కలపండి. మరి నేను కలిపాను కాబట్టి ఫస్ట్ నేనే తాగుతాను. అలాగే ఇదే ముందు మీకు మేము ముందు చేస్తే కదా మీకు పూర్తి స్థాయిలో నమ్మకం రావాలి. రండి మీరు.
నేను పట్టుకొస్తా సార్, ఉపాధికి వస్తే బాటిల్ కలుసుకొని తెచ్చుకుంటాను.
ఈ ఉపాధి సంబంధించిన సిబ్బంది.